Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Icon star Allu Arjun, creative director Sukumar కాంబినేషన్లో రూపొందుతోన్న భారీ క్రేజీ Movie పుష్ప టూ. వీరిద్దరూ కలిసి ఆర్య, ఆర్య టూ, పుష్ప చిత్రాలు చేశారు. ఇప్పుడు పుష్ప చిత్రానికి సీక్వెల్గా పుష్ప టూ రూపుదిద్దుకుంటోంది. పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే అంటూ బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేశాడు. దీంతో పుష్ప టూ ఎప్పుడెప్పుడు వస్తుందా అని tollywood ఆడియన్స్ కంటే ఎక్కువగా బాలీవుడ్ ఆడియన్స్ వెయిట్ చేస్తుండటం విశేషం. ఈ సినిమా క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని మైత్రి మూవీ మేకర్స్ ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమా షూటింగ్ లో ఉండగానే నాన్ థియేట్రికల్ బిజినెస్ క్లోజ్ అయిందని సమాచారం. ఈ సినిమా గ్లోబల్ ఓటీటీ రైట్స్ ను అమెజాన్ ప్రైమ్ సంస్థ ఊహించని రేటుకు దక్కించుకుందని తెలిసింది. ఈ మూవీకి అమెజాన్ ప్రైమ్ ఇచ్చిన రేటు ఇండియన్ సినిమాల్లో ఇప్పటి వరకు ఏ సినిమాకు ఇవ్వని అమౌంట్ ఇచ్చిందట. ఇలా ఓటీటీ ద్వారా హైయెస్ట్ అమౌంట్ దక్కించుకున్న ఇండియన్ మూవీగా పుష్ప టూ రికార్డ్ క్రియేట్ చేయడం విశేషం. దీన్ని బట్టి ఈ సినిమాకు ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇన్ని రోజులు కాస్త నత్తనడకన నడిచిన ఈ Movie షూటింగ్ ను ఇక నుంచి పరుగులు పెట్టించనున్నారు. నెక్స్ట్ వీక్ నుంచి తాజా షెడ్యూల్ స్టార్ట్ చేయనున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. పుష్ప సినిమాలో పాటలు ఎంత హిట్ అయ్యాయో అందరికీ తెలిసిందే. ఇప్పుడు పుష్ప టూ పాటలు కూడా అంతకు మించి సక్సెస్ అయ్యేలా అదిరిపోయే ట్యూన్స్ అందించాడట దేవిశ్రీ. ఆగస్టు పదిహేనున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానున్న పుష్ప టూ చిత్రం వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుందేమో చూడాలి.